మున్సిపాలిటీ కార్పొరేషన్గా అవతరించిన సందర్భంగా మహబూబ్ నగర్ మహానగరోత్సవం పేరుతో ఏర్పాటు చేసిన కార్యక్రమం పట్టణ ప్రజలను మంత్రముగ్ధుల్ని చేసింది. మహబూబ్ నగర్ మున్సిపాలిటీ ఆధ్వర్యంలో జరిగిన ఈ వేడుకలకు పట్టణ ప్రజలు పెద్ద ఎత్తున తరలివచ్చారు. 2 రోజుల పాటు వేడుకలను నిర్వహిస్తున్నట్లు మున్సిపాలిటీ ముందుగానే ప్రచారం చేయడంతో ప్రజలు తండోపతండాలుగా తరలివచ్చారు. విద్యుత్ కాంతుల వెలుగులతో శిల్పారామం మిరుమిట్లు కొలుపుతూ సందర్శకులకు ఆనందాన్ని పంచింది. ఓపెన్ ఆడిటోరియం వద్ద ఏర్పాటు చేసిన సాంస్కృతిక కార్యక్రమాలు హైలైట్గా నిలిచాయి. ముందుగా ప్రభుత్వ సంగీత నృత్య కళాశాల కళాకారులు నాదస్వర సంగీతంతో అలరించారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే మాట్లాడుతూ హైదరాబాద్కు దీటుగా పాలమూరును తీర్చిదిద్దుతామని ప్రకటించారు. కార్పొరేషన్గా అవతరించడంతో మరింత బాధ్యత పెరిగిందని, ప్రజలు కూడా నగరాభివృద్ధికి సహకరించాలని కోరారు. కార్పొరేషన్గా మారిన అంశాన్ని ప్రపంచానికి చాటేందుకే వేడుకలు నిర్వహిస్తున్నట్టు తెలిపారు. కళా ప్రదర్శనలు ఎంతో అద్భుతంగా ఉన్నాయని, మునుముందు మరిన్ని అవకాశాలు కల్పిస్తామని ఎమ్మెల్యే ప్రకటించారు.
మన మహబూబ్ నగర్ పట్టణానికి చాలా చరిత్ర ఉంది. 1952లోనే మహబూబ్ నగర్ మున్సిపాలిటీగా ఆవిర్భవించడం జరిగింది. అప్పటి నుంచి అభివృద్ధి చెందుకుంటూ మనకి గ్రేడ్ 2 మున్సిపాలిటీగా, తర్వాత గ్రేడ్ 1 మున్సిపాలిటీగా, ఆ తర్వాత స్పెషల్ గ్రేడ్ మున్సిపాలిటీగా కూడా అభివృద్ధి చెందుతూ ఈ మధ్యనే కార్పొరేషన్గా ఏర్పాటు కావడం జరిగింది. సో ఒక పట్టణం నుంచి నగరానికి మన మహబూబ్ నగర్ అభివృద్ధిని సెలబ్రేట్ చేసుకుందామని చెప్పి అనుకోవడం జరిగింది. సో మనకి ఈ కార్పొరేషన్గా మారిన సందర్భంగా టౌన్లో, మన సిటీలో ఒక స్పెషల్ శానిటేషన్ డ్రైవ్ కూడా మొదలు పెట్టడము, తర్వాత మొత్తం నగరాన్ని కొంత పరిశుభ్రంగా తయారు చేయడంతో పాటు పరిశుభ్రం, పచ్చదనం ఇలాంటివి, తర్వాత నగరంలో ఇతర వసతులు, కనీస సౌకర్యాలు వీటన్నిటినీ కూడా కల్పించడానికి ఇప్పుడు కృషి మొదలవుతుంది. దాంతోపాటుగా ఈరోజు మనకి కొన్ని స్వచ్ఛ ఆటోలు కానీ, తర్వాత ట్యాంకర్లు కానీ, జేసీబీలు కానీ, ఈ విధంగా మనకి చాలా వాహనాలు కూడా నగరానికి రావడం జరిగింది. సో వీటన్నిటి నేపథ్యంలో ఈ మన మహబూబ్ నగర్ జర్నీని సెలబ్రేట్ చేసుకుంటూ వీటిని అన్నిటినీ లాంచ్ చేయడంతో పాటుగా ప్రజలకి, నగర ప్రజలకి కొంత ఆహ్లాదకరంగా ఉండడాని కోసమని ఒక ఫెస్టివ్ అట్మాస్ఫియర్లో దీన్ని చేసుకోవడం కోసం ఈరోజు శిల్పారామంలో మన మహబూబ్ నగర్ నగరోత్సవం అని ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేసుకోవడం జరిగింది. ఇది ఈరోజు రేపు జరుగుతుంది. దీంట్లో భాగంగా మన నగరంలో ఉన్న బిజినెస్లు అంటే మన బిజినెస్ మెన్ని, తర్వాత మిగతా ప్రముఖులని కూడా ఇన్వాల్వ్ చేస్తూ ఇక్కడ ఈ శిల్పారామంలో ఒక ఎగ్జిబిషన్, వాళ్ళ వాళ్ళ ప్రోడక్ట్స్ కానీ, వాళ్ళ ఎక్విప్మెంట్స్ కానీ, తర్వాత ఇలాంటివన్నీ కూడా మన లోకల్గానే అరేంజ్ చేయడం జరిగింది. అంటే యూజువల్గా ఇవి సాయంత్రాలే, అంటే వీళ్ళకి అందరికీ రావడానికి కూడా సాయంత్రాలు కన్వీనియంట్గా ఉంటుంది. మార్నింగ్స్ కూడా ఓపెన్ ఉంటుంది, వచ్చి రావచ్చు. కానీ కొంత ఎండలు అవి ఉంటాయి కాబట్టి సాయంకాలం ఎక్కువ కల్చరల్ ప్రోగ్రామ్స్ అవన్నీ ఉంటాయి. మీరు చెప్పిన సజెషన్ ఆలోచిస్తాం.